తరచూ చేపలను తినడం వలన ఆరోగ్యంగా ఉంటామని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు కదా. ముఖ్యంగా ఎండు చేపలు విషయానికి వస్తే అవి భయంకరమైన వాసన వస్తాయని భావించి చాలామంది వాటిని తినడానికి ఇష్టపడరు. కానీ ఎండు చేపల్లో బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలుసా? న్యూట్రిషన్లు చెప్తున్న మాటే. ఎండు చేపలు గొప్ప ఆరోగ్యాన్ని, ఉపయోగాలను కలిగి ఉంటాయి. ఎండు చేపల్లో పుష్కలంగా లభించే ప్రోటీన్లు, antioxidants, potassium, phosphorus, selenium, niacin, vitamin B12 సమృద్ధిగా దొరుకుతుంది. అలాగే సోడియం కూడా ఉంటుంది. అలాగే ఎండు చేపలను తినడం వలన శరీరం పొడిబారటం బాగా తగ్గుతుంది. అంతేకాదు రక్తపోటు నుండి అలాగే నరాల సమస్యల నుండి కాపాడుతుంది. ఎండు చేపల్లో ఉండే పొటాషియం నాడీ వ్యవస్థను, కండరాలను, గుండె పనితీరును మెరుగుపరుస్తుంది. ఎండు చేపల్లో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వు మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. ఎండు చేపలు గర్భిణీ స్త్రీలకు ఎంతో మంచివి. ఎండు చేపల్లో ఫాస్ఫరస్ పుష్కలంగా ఉండటం వల్ల శరీరంలో ఎముకలు పుష్టిగా ఉంటాయి. అంతేకాదు దంతాల నిర్మాణాన్ని నిర్వహించడానికి కూడా ఎండు చేపలు ఎంతగానో మేలు చేస్తాయని మీకు తెలుసా? ఎండు చేపల్లో ఉండే విటమిన్ B12 ఎర్ర రక్త కణాల పెరుగుదలకు ఎంతగానో దోహదం చేస్తాయి. శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచే గుణాలు ఎండు చేపల్లో పుష్కలంగా ఉన్నాయి. 100 గ్రామ్స్ పచ్చి చేపలతో పోలిస్తే 100 గ్రామ్స్ ఎండు చేపల్లో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎండు చేపలు వాసన పక్కన పెట్టి తరచూ తినండి. ఆరోగ్యాన్ని ఇచ్చే ఎన్నో పోషకాలు వీటిలో ఉన్నాయని అర్థం చేసుకోండి. ఎండు చేపల ఆరోగ్యంలో భాగం చేసుకోండి. రుచికరంగా, ఆరోగ్యంగా ఇలా అయితే ట్రై చేయండి. సముద్రంలో దొరికే ఏ చేపలైనా కూడా చాలా మంచిది కదా హెల్త్కి. నేనైతే ఇప్పుడు మెత్తళ్ళు అనే ఎండు చేపలను అయితే తీసుకున్నాను అనమాట. వీటిని ఏ కర్రీలో వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం ఉట్టి ప్యాన్లో వేసుకుని ఆయిల్ వేయకుండా ఇలాగ కొంచెం హీట్ చేయటం వలన మనకి వీటికి ఉండే తలలు, తోకలు అనేవి చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. అందుకోసం ఇలా వేడి చేసి ఇలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తము కూడా తలలు, తోక భాగాన్ని కట్ చేసి ఇలాగ సపరేట్గా చేశాను చూడండి, చాలా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. వీటిని చక్కగా కడిగి 1కి 2 సార్లు ఇసుక లేకుండా పక్కన పెట్టుకోండి. అలాగే నేను 100 గ్రాముల మెత్తళ్ళు తీసుకున్నాను. హాఫ్ కేజీ బీరకాయలు అయితే తీసుకున్నాను అనమాట. ఇలాగ సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఏదైనా వెజిటేబుల్లో వేసి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి చీలికలు కూడా. ప్యాన్లో ముందుగా ఆయిల్ వేసుకుని కొంచెం కరివేపాకు వేసి, కరివేపాకు వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి లైట్గా రోస్ట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈ రెసిపీలు అయితే ట్రై చేయొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ మెత్తల్ని కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. ఆనియన్స్తో పాటు ఇవి కూడా లైట్గా రోస్ట్ అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అందుకని ఇలా రెడ్గా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలను కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి మగ్గించుకుందాం.
చూడండి, ఇలా వాటర్ అనేది రిలీజ్ అయింది కదా, బీరకాయలో వాటర్ వస్తుంది కదా. ఇలా కొంచెం ఇంకిన తర్వాత తగినంత కారం యాడ్ చేసుకోండి. కారం కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటాయి కదా. కారం యాడ్ చేసినాక ఇలా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకుందాము. మనకి చేప అనేది వేగింది కదా, అది కొంచెం సాఫ్ట్ అవటం కోసం కొంచెం వాటర్ పోసుకొని ఈ స్టేజ్లో సాల్ట్ అనేది చెక్ చేసుకొని తగినంత వేసుకోండి. ఫస్ట్ వేస్తే కనుక ఇవి సముద్రపు చేపలు కాబట్టి సాల్టీగా అయిపోతుంది అనమాట కర్రీ అంతా. అందుకని లాస్ట్ స్టేజ్లో చూసి వేసుకోవాలి. అంతేనండి. ఇలా కొంచెం దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉండే మెత్తళ్ళు అలాగే బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ ఎండు చేపల్ని మీరు కూడా తప్పకుండా ఏదో ఒక రకంగా ట్రై చేసి ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.